ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. The most requested video అండి. కొంతమంది సిస్టర్స్ అయితే అక్క మేము 3 డేస్ చేసుకుంటున్నాం అక్క పూజ, ఉద్వాసన ఎలా చెప్పుకోవాలక్క, అలాగే విజయదశమి రోజు ఉద్వాసన ఎలా చెప్పుకోవాలక్క అనేది వీడియో పెట్టండి అక్క అని అడుగుతున్నారండి. లాస్ట్ ఇయర్ అయితే నేను చేసుకునే పూజ ఉద్వాసన వీడియో అనేది లాస్ట్ ఇయర్ నేను పెట్టాను. ఆ వీడియో అప్లోడ్ చేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రెజెంట్ ఇప్పుడు నేను ఉద్వాసన చెప్పే వీడియో చేయలేను కాబట్టి, ఎందుకంటే కంటిన్యూగా నాకు పూజలు అవుతున్నాయి కాబట్టి, అందుకే నేను మన కొత్త ఇంట్లో అమ్మవారికి ఉద్వాసన చెప్పే వీడియో పెట్టలేదండి. నేను లాస్ట్ ఇయర్ అమ్మవారికి రెంట్ హౌస్లో ఉండేటప్పుడు పూజలు చేసుకునేటప్పుడు ఇది ఉద్వాసన చెప్పే వీడియో అండి. దీని ప్రకారంగా మీరు ఉద్వాసన చెప్పుకోండి. ఎందుకంటే కొంతమందికి 11 రోజులు చేయలేరు, కొంతమంది నెలసరి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అమ్మవారికి 11 రోజులు చేసుకున్న వాళ్ళు విజయదశమి రోజు ఉద్వాసన చెప్పుకోవచ్చండి. లేని వాళ్ళు 3 రోజులు చేసుకుంటారు, అలాగే ఒక్కరోజు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా ఉద్వాసన చెప్పుకోవచ్చు. అయితే మనకి రాబోయేది నవమి, అష్టమి, దశమి, ఇవి చాలా చాలా పవర్ఫుల్ డేస్ అండి. ఈ 3 రోజులు కూడా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసి చక్కగా మీరు ఉద్వాసన విజయదశమి రోజు చెప్పుకోండి. ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఉద్వాసన అనేది మనకి గురువారం వస్తుందన్నమాట. అమ్మవారికి గురువారం రోజు మనము విజయదశమి వస్తుంది కాబట్టి గురువారం ఉద్వాసన చెప్పుకోవచ్చు. నెక్స్ట్ డే మళ్ళీ శుక్రవారం అయిపోతుంది. అందుకోసం మనము శుక్రవారం, మంగళవారము చాలా వరకు ఉద్వాసన చెప్పరనమాట. అందుకే గురువారం ఈరోజు ఈ సంవత్సరం మనకి 2వ తారీఖు విజయదశమి కాబట్టి గురువారం రోజే మార్నింగ్ పూజ చేసుకొని చక్కగా ప్రదోష కాలం అవ్వక ముందే మనము ఉద్వాసన చెప్పుకోవాలి. ఉద్వాసన ఎలా చెప్పుకోవాలి, అమ్మకి దిష్టి ఎలా తీయాలి, అలాగే కలసంలో ఉండే వాటర్ ఏం చేయాలి, కలసంలో ఉండే కొబ్బరికాయ, అలాగే జాకెట్ పీస్ ఏం చేయాలి, అలాగే ఇవన్నీ నేను చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? సరే వీడియోకి వెళ్ళిపోదామండి. ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎంతవరకు మీకు నచ్చుతున్నాయా అని కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. చాలామంది సిస్టర్స్ అయితే చాలా మంచి రెస్పాండ్గా నాకైతే కామెంట్స్ పెడుతున్నారు. అక్క మీ వీడియోస్ చూస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీ వల్ల మేము చాలా వరకు నేర్చుకున్నాం అక్క, రెగ్యులర్గా ఫాలో అవుతున్నాం అక్క అని చెప్తున్నారండి. Thank you so much అండి. అయితే సరే వీడియోకి వెళ్ళిపోదాం. అయితే విజయదశమి రోజు మనము ఎన్ని పిండి వంటలు వండితే అన్ని పిండి వంటలు వండుకోండి. దయచేసి విజయదశమి రోజు చాలా చోట్ల వేటలు వేస్తారనమాట. వేటలు వేసే సాంప్రదాయం ఉన్న వాళ్ళు వేటలు వేసుకోండి. ఇలా దేవీ నవరాత్రులు చేసుకునేటప్పుడు మాత్రం ఇంట్లో వేటలు వేసినా సరే మీరు అంటే దేవీ నవరాత్రులు చేసేటప్పుడు ఏట వేయకూడదనమాట. ఇంకొక రోజు వేసుకుంటే బాగుంటుందనమాట. అయితే ముందుగా అమ్మవారికి పిండి వంటలు, మీకు ఎంతవరకు స్తోమత ఉందో అంతవరకు మీరు అమ్మవారికి పిండి వంటలు వండుకొని మార్నింగ్ అయితే చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి. యథావిధిగా పూజ చేసుకోండి. మధ్యాహ్నం అంటే మనము సూర్య హస్తమించక ముందే మనము అమ్మవారికి ఉద్వాసన చెప్పుకోవాలి. అంటే మనము సాయంత్రం అవ్వక ముందే ఒక 3 గంటలకి, 3:30 4 గంటలకి మనము అమ్మవారికి ఉద్వాసన చెప్పుకోవాలి. ఉద్వాసన చెప్పే ముందు అమ్మవారికి పంచ ఉపచారాలతో పూజ చేసుకొని చక్కగా నైవేద్యంగా పెరుగన్నం పెట్టాలి ఫ్రెండ్స్. పెరుగన్నము అమ్మవారికి చల్లదనం అనమాట. పెరుగన్నం పెట్టి అమ్మవారికి ఉద్వాసన చెప్పేటప్పుడు ఈ 9 రోజులైతే 9 రోజులు, 11 రోజులైతే 11 రోజులు అమ్మవారికి పిలుచుకొని చక్కగా అమ్మవారి దగ్గర కూర్చొని ఆ 9 రోజులు అమ్మతో మాట్లాడుకొని పూజ చేసుకుంటాం కదండి. అయితే ఉద్వాసన చెప్పే రోజు మాత్రం తప్పకుండా మనకి గూస్ బంప్స్ అయితే వస్తాయండి. నాకైతే ఏడుపులాగా వచ్చేస్తుంది అమ్మకి మళ్ళీ మనం పంపించేటప్పుడు. అందుకోసం అలా మీరు ఉద్వాసన చెప్పుకోవాలన్నమాట. అలాగే అమ్మవారికి దిష్టి మాత్రం కంపల్సరిగా తీసుకోవాలన్నమాట. కొంచెం వాటర్లో కొంచెం నీళ్ళు వేసుకొని, వాటర్లో కొంచెం కుంకుమ వేసుకొని అందులో మనము తమలపాకు పెట్టి కర్పూరం పెట్టి అమ్మవారికి మూడు సార్లు clock wise anti clock wise దిష్టి తీసుకోవాలన్నమాట. దిష్టి తీసుకున్న తర్వాత చివరి రోజు చాలామంది ఉద్వాసన చెప్పేటప్పుడు అమ్మవారికి చీర, మీకు స్తోమత ఉంటే చీర పెట్టండి, స్తోమత లేకపోతే జాకెట్ పీసు, ఆ తర్వాత గాజులు, అమ్మవారికి తాంబూలం, 2 అరటిపళ్ళు, ఇలా మీకు మీ స్తోమత బట్టి. మీకు స్తోమత ఉందంటే చక్కగా అమ్మవారికి అలంకరణ వస్తువులతో పాటు శారీ పెట్టాలి, ఫ్రూట్స్ పెట్టాలి, అన్నీ పెట్టిన తర్వాత నిండు ముత్తైదులకు మాత్రం అమ్మవారి స్వరూపంగా చక్కగా వాళ్ళకి పారాని రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి పువ్వులు పెట్టి చక్కగా వాళ్ళకైతే ఆ ఉద్వాసన చెప్పి ఆ అమ్మవారి దగ్గర పెట్టే చీర అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి ఇవ్వండి. ఓకేనా? అలా ఇస్తే చాలా చాలా మంచిదండి. ఆ తర్వాత కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, ఉద్వాసన అమ్మవారికి ఎలా చెప్పుకోవాలక్క మాకు తెలియదు అంటున్నారు. నాకు తెలిసినంత వరకు నేను ఇలాగే చెప్పుకుంటున్నా అమ్మ, తెలిసి కానీ తెలియక కానీ ఈ నవరాత్రుల్లో ఎటువంటి పొరపాటు చేసినా సరే నన్ను క్షమించమ్మా. మంత్రదోషంలో కానీ నీ పూజా విధానంలో కానీ ఏదైనా తప్పుంటే నన్ను క్షమించు తల్లి. చక్కగా కైలాసానికి వెళ్ళిరా తల్లి, మళ్ళీ సంవత్సరము ఈటికంట రెట్టింపు బలము శక్తి నాకు ఇవ్వమ్మా, మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తే చక్కగా నేను పూజ చేసుకుంటున్నామ్మా, నాకు కుటుంబాన్ని చల్లగా దీవించి చల్లగా కైలాసానికి వెళ్ళిరా తల్లి అని మనము అమ్మవారికి ఉద్వాసం చెప్పడము అంతేనండి. సాంస్క్రిట్లో మంత్రాలు ఉంటాయి, ఆ మంత్రాలు మనం ఏమి చదవలేము కాబట్టి చక్కగా ఈ విధంగా అమ్మవారికి అమ్మ స్వరూపముగా మనము అమ్మతో ఎలా మాట్లాడతామో అలాగే మాట్లాడుకోవాలన్నమాట. అమ్మ చక్కగా కైలాసానికి వెళ్ళిరా తల్లి, ఎటువంటి తప్పుంటే నన్ను క్షమించు అని మనము అమ్మవారికి ఉద్వాసం చెప్పుకోవాలి. ఆ తర్వాత ముందుగా గణేషునికి అయితే పూజ అయితే గణేష్కి పూజ చేస్తాం కదా, అలాగే గణేషుని 3 సార్లు మనము కదపాలన్నమాట. పసుపు గణపతి ఉంటే పసుపు గణపతిని కదపాలి, లేదంటే విగ్రహం ఉంటే విగ్రహం కదపండి. ఆ తర్వాత అమ్మవారి పీఠం అయితే చాలామంది ముందుకు వెనక్కి తోసేస్తారనమాట. కదిపేటప్పుడు వెనక్కి తొయ్యొద్దు, ముందుకు లాక్కోవాలన్నమాట. లాగేసి ముందుకు లాగిన తర్వాత 3 సార్లు అప్పుడు అమ్మవారి పటం కదపాలి, పైకి కిందకి మనము అమ్మవారి పీఠం అయితే జరపాలి. ఆ తర్వాత అక్కడ ఉండే పసుపు కుంకుమ పెడతాం కదండి, ఇవైతే చాలా పవిత్రంగా చూసుకోవాలన్నమాట. ఈ 9 రోజులు మనకి ఎన్ని రోజులు అమ్మవారి దగ్గర పెట్టుకుంటామంటే అవి మంత్రాలతో అమ్మవారికి మనం పూజ చేస్తాం కాబట్టి అక్కడ ఉండే వస్తువులన్నీ శక్తివంతమైనవి అనమాట. అలాగే ఆ పసుపు కుంకుమ తులసి కోటకే రాయండి, లేదంటే ద్వారానికి రాసుకోండి, ఓకేనా? అందుకే నేను చిన్న చిన్న బౌల్స్లో పెడుతూ ఉంటాను. ఆ తర్వాత మనం ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజ చేస్తాం కదండి, ఆ కుంకుమ పూజ అనేది ఒక డబ్బాలో దాచిపెట్టుకోండి. ప్రతిరోజు మనము పాపిడిలో కానీ మనం కుంకుమ కూడా ధరించవచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వాళ్ళకి పొట్లాలు కట్టేసేనే ఇవ్వచ్చు అనమాట, తీసుకున్న వాళ్ళకి, ఓకేనా? ఇలా చేసుకోండి. నిమ్మకాయలు పెట్టినట్టుగా అయితే నిమ్మకాయలు పూజ మనము వాహనాలకు కట్టుకోవాలి, లేదంటే గుమ్మాలకు కూడా కట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోండి. అక్కడ ఉండే కలసం పెడతాం కదండి, కలసం పెట్టిన వాళ్ళైతే ఆ కలసంలో ఉండే జలం చాలా పవిత్రమైనదండి. ఆ వాటర్ అనేది చాలా చాలా శక్తివంతమైనది. ఆ వాటర్ అంతా చక్కగా మన దేవుడి గదిలో, మన ఇంట్లో గది గదికి వెళ్ళి చక్కగా చిలకరించాలన్నమాట. ఆ తర్వాత మిగతా వాటర్ అనేది తులసి కోటలో పోసేయండి, ఓకేనా? దానిలో మనం రూపాయి కాయిన్స్ ఇలా వేస్తాం కదండి, అది మనం పూజా మందిరంలో కానీ బిజినెస్ మ్యాన్స్ ఎవరైనా ఉంటే వ్యాపారస్తులు వాళ్ళు లాకర్స్లో పెట్టుకున్నా పర్వాలేదనమాట, చాలా మంచిది అలా వేసుకుంటే. ఇగోండి ఇక్కడైతే కుంకుమ పూజ చేశాను కదండి, ఆ కుంకుమ అంతా చాలా భద్రంగా నేనైతే ఒక డబ్బాలో వేసుకుంటాను. ఇగోండి ఇక్కడ మనము అన్నీ వేస్తాం కదా కలసంలో, ఈ వాటర్ చాలా శుద్ధమైన వాటర్ అండి, మంచి వాటర్గా మనకి అమ్మవారికి పూజించే వాటర్ కాబట్టి ఆ వాటరు అంతా మనము నేను ఇప్పుడు చెప్పాను కదా, మొత్తం ఇల్లు మొత్తం మన మీద చల్లుకోవాలన్నమాట. ఆ తర్వాత కొబ్బరికాయ జాకెట్ పీసు మీకు దగ్గరలో ఉండే పంతులు బాబుకైనా ఇచ్చివచ్చు, లేదు అంటే మన గుమ్మానికైనా కట్టుకోవచ్చు అండి. మన గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిది, ఎటువంటి నరదృష్టి ఎలాంటివి ఏమీ ఉండవు. ఒక నెల రోజులు పోయిన తర్వాత ఒకసారి ఇప్పి పాడైపోయిందా లేదో చూసుకొని మీరు గంగలో కలిపేయండి, ఓకేనా? అలా చేసుకోండి. లేదంటే మీరు ఆ కొబ్బరికాయ ప్రసాదంగానే చేసుకొని తినొచ్చు అనమాట. ఆ జాకెట్ పీసు మీరు దేవుడి మందిరంలో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఈ జాకెట్ పీసు కొబ్బరికాయ ద్వారానికి కట్టేయండి, ఏ బాధ ఉండదనమాట, చాలా మంచిది. ఇక్కడ ఉండే అక్షతలు ఉంటాయి కదండి, ఆ అక్షతలు కూడా ఒక పక్కన మనం తీసి పెట్టుకుంటే ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళేటప్పుడు మనకి అంతా విజయం జరగాలని అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి ఆ అక్షతలు వేసుకుంటే చాలా మంచిదనమాట. ఈ విధంగా ఉద్వాసన చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత అక్కడ పీఠం అవన్నీ తీసుకోవడం అనేది అదంతా మీకు తెలిసిందే. ఇగోండి ఇక్కడైతే నేను లాస్ట్ ఇయర్ ఉద్వాసన చెప్పే వీడియో అండి ఇది. ఇక్కడైతే మా అద్దిల్లు అండి ఇది. ఇదిగోండి ఇక్కడైతే అంతా శుద్ధి చేసుకుంటున్నాను అనమాట. కలసంలో ఉండే వాటర్ అంతా శుద్ధి చేసుకుంటున్నాను. తక్కింది మనము అంటే మనము మొక్కలకి పోసేయాలన్నమాట, తులసి మొక్కకి. ఈ ఉద్వాసన అనేది ఎప్పుడు కూడా మనము సాయంత్రం ప్రదోష వేళలో చేయకూడదు, ముందే చేసేసుకోవాలి. మార్నింగ్ చక్కగా అమ్మవారి దగ్గర పూజ చేసుకోండి. మంచిగా పిండి వంటలు మీకు ఎన్ని స్తోమత ఉంటే అన్ని పిండి వంటలు వండండి. ఖచ్చితంగా ఉద్వాసన చెప్పేటప్పుడు అమ్మవారికి చల్లదనానికి పెరుగన్నం మాత్రం ఖచ్చితంగా పెట్టండి. మనం రాత్రి వండుకుంటాం కదా, అందులో పెరుగు వేసి తెల్లవారిసరికి అమ్మవారికి చద్దన్నంగా తయారైపోతుంది కాబట్టి ఆ చద్దన్నం అమ్మవారికి ఒక బౌల్లో పెట్టి సాగనంపండి. ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. మీకు తప్పకుండా నేను ఆ కామెంట్ చూసినట్టుగా అయితే రిప్లై ఇస్తాను. కొంచెం ఈ నవరాత్రుల్లో కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి మీ అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నానండి. నేను ప్రతి వీడియోలో అంత ఇన్ఫర్మేషన్ ఇస్తానండి, మీరు చివరి వరకు చూడండి. నేను ప్రతి వీడియోలో అదే మీకు చెప్తాను, చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అని చెప్తూనే ఉంటాను. మీరు కామెంట్స్ చేస్తూనే ఉంటున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? సరే.